ఘనంగా భారతీయ క్రైస్తవ దినోత్సవ వేడుకలు. భారతీయ క్రైస్తవ దినోత్సవాన్ని కర్నూలులో ఘనంగా నిర్వహించారు. జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కోల్స్ పాఠశాలలో భారతీయ క్రైస్తవ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జూలై మూడవ తేదీన భారతీయ క్రైస్తవ దినోత్సవంగా వార్షిక స్మారక దినంగా ప్రకటించడం, భారత సంతతికి చెందిన ప్రభువైన యేసుక్రీస్తు అనుచరులు భారతదేశానికి తీసుకురాబడిన యేసుక్రీస్తు వ్యక్తిత్వం మరియు సందేశాన్ని జరుపుకునేందుకు ఉద్దేశింపబడినవని పాస్టర్ రవికుమార్ ఈ సందర్భంగా తెలిపారు. ఈ రోజు చారిత్రాత్మకంగా సెయింట్ థామస్ డేగా జరుపుకుంటారని ఆయన తెలిపారు. చెన్నై సమీపంలో క్రీస్తు శకం డెబ్బై రెండులో అపోస్తలుడి బలిదాన జ్ఞాపకార్థంగా రెండు వేల ఇరవై ఒకటిలో మరియు ఇక నుండి ప్రతి సంవత్సరం యేసు ప్రభు అనుచరులుగా భారతీయ సాంస్కృతిక వారసత్వంలో మన గుర్తింపును కూడా కాపాడుకుంటామని రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్లు అందించారు. సెయింట్ థామస్ జీవిత విశేషాలకు సంబంధించిన బ్రోచర్ను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ అధ్యక్షులు రవికుమార్, ఆర్ ప్రసాదరావు, శైలశ్రీ, సరళ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ క్రైస్తవ దినోత్సవము ఈరోజు మన క్రైస్తవ మన సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక క్రిస్టియన్ డేగా ఈరోజు మనకు ప్రకటించినారు. అది రెండు వేల ఒకటిలో మన డిక్లరేషన్ ఇచ్చినారు. ఈరోజు భారతదేశం అంతా ఈరోజు శిష్యులలో పన్నెండవ శిష్యుడు ఒకరు తోమగారు మన భారతదేశానికి వచ్చి, వారు మనకు భారతదేశంలో వచ్చిన తర్వాత మనకు ఎంతో భారతదేశంలో అనారక కాలంలో ఉన్న రోజుల్లో మనకు మంచిగా నాగరికత నేర్పించి, అంతేకాకుండా మన భారతదేశంలో మంచి వైద్య వైద్యం కానీ కాలేజీలు కానీ అనేక కట్టడంలో కట్టించి ఈరోజు ప్రతి ఒక్కరూ చదువుకోనిగా మార్గదర్శిగా కలిగి ఈరోజు లోకంలో జీవిస్తున్నారంటే, మంచి మార్గంలో జీవిస్తున్నారంటే ఒక తోమగారు చేసిన మంచి పనిని బట్టి వారికి మేము బ్రతకగా చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మన తోమగారు చేసిన సేవా కార్యక్రమాలు ప్రపంచమంతా ఈరోజు భారతదేశమంతా కూడా క్రైస్తవ దినోత్సవం అని ప్రతి ఒక్కరూ జరుపుకుంటూ ఆయనను స్మరించుకుని నీతిమంతులను మనం ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటామో ఆ రీతిగా మనం జ్ఞాపకం చేసుకోవడంలో ఎంతో సుందరంగా ఉంది ఆనాడు. అందుకే ఈరోజు కోల్స్ ద్వారా మిషనరీ వారు చే కలిగిన కోల్స్ ద్వారా గారు గారు కూడా కోల్స్ కాలేజీలో కూడా ఏర్పాటు చేసిన స్కూల్లో ఈరోజు విద్యార్థులకు మేము మంచిగా తోమగారు చేసిన పరిచయం చేసిన ఈ లోకం కూడా మంచి మాటలని మాటలని మనం పత్రిక ద్వారా మేము రిలీజ్ రిలీజ్ చేశాం.
మన మధ్యలో నిన్న దినమున ఈ ప్రోగ్రాం రెండు రోజులుగా మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. మన మధ్యలో రాష్ట్ర మంత్రి గారు టీజీ భరత్ గారు వారి మంచి బ్రోచర్ని కూడా మనకు రిలీజ్ చేసి వారు సంకేతకాన్ని నిన్న దినమున వాళ్ళు తెలపరిచినారు. వారు కూడా టీజీ భరత్ గారికి జీసస్ సోల్జర్ మిషన్ తరపున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు కూడా ఈ రెండో రోజు కూడా ఈ కోల్స్ కాలేజీల పిల్లలకు ప్రతి ఒక్కరికి మంచి బ్రోచర్గా ఇచ్చి వారు మంచి పుస్తకాలు కూడా నిరాశ కలిగిన వారికి పుస్తకాలు, పెన్నులు వారికి పంపిణీ కూడా జరగడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ఒక మంచి మార్గం మేము నడిపిస్తున్నాం. ఈ మార్గం ద్వారా అనేక మందిని భారతదేశంలో కలిగిన వారి ఒక్కరు మనం ఐక్యత కలిగి ఉండాలని మేము కోరుచున్నాం. నా పేరు G Ravikumar, pastor G Ravikumar, director, founder.
Ministries ఆధ్వర్యంలో ఈరోజు జూలై మూడో తారీఖు భారతదేశము క్రైస్తవ దినోత్సవంగా ప్రకటించబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు శిష్యులు పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా గారు భారతదేశానికి వచ్చి సువిశాలమైన భారతదేశంలో అనేక కట్టడాలు, సాంస్కృతిక కట్టడాలు, విద్యాలయాలు, హాస్పిటల్స్ కట్టించి సమాజానికి ఎంతో ఉన్నతిని సాధించినటువంటి తోమాను సందర్భ పురస్కరించుకొని ఆయనకు ఒక డేగా ప్రకటించి ఈరోజు జాతీయ దినోత్సవంగా ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే భారతదేశంలో అనేక చోట్ల విద్యా సంస్థలు, హాస్పిటల్స్ మరియు ఆశ్రమాలు మరియు హాస్టల్స్ కూడా నెలకొల్పబడి ఉంది. అందులో భాగంగా కోల్స్ కళాశాల కర్నూలులో నిర్మించి ఇందులో అనేకులు విద్యావంతులై ఆర్థికంగా, రాజకీయంగా ఎంతో ఎదిగినారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వారిని కూడా ఈ కాలేజీలో స్కూల్లో చదివింటున్నారు. కె కృష్ణమూర్తి మాజీ ఎంపీ కూడా ఈ స్కూల్లో చదివింటున్నారు. అనేక మంది రాజకీయవేత్తలు ఈ కాలేజీ ఈ యొక్క కాలేజీలో చదువుకొని ఉన్నతంగా ఉంటున్నారు. కాబట్టి అటువంటి విద్యాలయంలో ఈరోజు ఈ యొక్క తోమా డేని జరుపుకోవడం ఎంతో సంతోషదాయకం. అందుని బట్టి వందనాలు తెలుస్తూ ముగిస్తున్నాను.